నిజమేనండి, తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డై. ఈ హెయిర్ డై కావాల్సింది హాఫ్ బీట్రూట్ అనేది తీసుకోవాలి. బీట్రూట్కు పైన అనేది తోలు అనేది తీయకూడదు. మొత్తం కూడా ఈ మాదిరిగా తురిమేసుకొని ఇనుం కడాయి తీసుకొని ఇనుం కడాయిలో మొత్తం కూడా వేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టుకొని బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా బ్లాక్ కలర్ రోస్ట్ అనేది అయినాక ఇందులో వచ్చేసి ఒక్క స్పూన్ వచ్చేసి ఆవాలు అనేది వేసుకోవాలి. ఆవాలు అలాగే బీట్రూట్ రెండు కూడా మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. రోస్ట్ అనేది అయినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకొని ఈ మాదిరిగా చేతితో నలిపితే నలిగిపోవాలి, పౌడర్ లాగా అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకుంటే దాంట్లో వేసుకొని మొత్తం కూడా మనము పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ లాగా చేసేసుకున్నాక ఒక బౌలెక్ అనేది వేసుకొని బాదాం ఆయిల్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అనేది వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకొని హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసుకొని ఒక గంట సేపు నుంచి నార్మల్ షాంపూతో వాష్ చేసేయాలి. ఈ మాదిరిగా ట్రై చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.